ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః, శ్రీమాత్రే నమః. ఈ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేటువంటి హోలీలో హోలీ పండుగని ఎలా జరుపుకుంటారు, అసలు ఈ హోలీ పండుగ ఎలా వచ్చింది? ఈ మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశుల వారికి ఎటువంటి రంగులు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి, ఎటువంటి రంగులు కలిసి వస్తాయి, ఎటువంటి రంగులు వాడాలి, ఏ దేవతని ఏ రంగుతో పూజిస్తే ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది మనం తెలుసుకున్నాం. భారతీయ సాంప్రదాయ ప్రకారం భారతీయులు అత్యంత శ్రద్ధాభక్తులతో చేసుకునేటువంటి పండుగలలో రంగులతో కూడినటువంటి పండుగ ఈ హోలీ పండుగ. అటువంటి పండుగలో పెద్దలు, పిన్నలు, బంధువులు, స్నేహితులు అందరూ కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా ఒకచోట చేరి హోలీ మంటలు వేసుకుంటూ రంగులను ఒకరిపై ఒకరు చిమ్ముకుంటూ ఆనందాన్ని గడుపుతారు. అలా గడిపే ఆనందంలో ఉత్సాహంలో పెద్దవారు కూడా చిన్న పిల్లలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ పండుగ కులమత భేదాలకి అతీతంగా ఉంటుంది. అన్ని రాష్ట్ర ప్రజలు ఆనందంగా చేసుకునేటువంటి పండుగ ఈ పండుగ. రాధాకృష్ణులను కొనియాడుతూ ఈ పండుగ మన ప్రజలు జరుపుకుంటూ ఉంటారు. చిన్న పెద్ద అనే వయసు కూడా చూడకుండా రంగునీళ్ళు ఒకరిపై ఒకరు చిమ్ముకుంటూ ఆనందంగా గంతులు వేస్తూ పాటలు పాడుకుంటూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఆనందిస్తూ ఉంటారు. అలో అటువంటి పండగే ఈ రంగుల పండగ, హోలీ పండగ. హిరణ్యకశిపుడు లోకకంటకుడు, అతని సోదరి అయినటువంటి హోలీమాత ప్రహ్లాదుణ్ణి శిక్షిస్తున్నటువంటి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడు మంటల్లో ఉండగా ఈ హోలీమాత ఆమె పైనటువంటి ఖండవాన్ని ప్రహ్లాదుడి మీద కట్టడం, అతన్ని రక్షించడం, ఆమె అగ్నికి ఆహుతి అయిపోయింది హోలీమాత. అటువంటి హోలీమాత పేరు మీదనే ఈ హోలీ పండుగను మనం జరుపుకుంటాం. అలాగే రాధాకృష్ణులు కూడా ఈ రంగు నీళ్లతో చిమ్ముకుంటూ ఉంటారు. కృష్ణుడు నల్లగా ఉన్నాడని ఏడిపించటం వల్ల వాళ్ళ అమ్మ రంగులు పూసి రాధను కూడా నల్లగా చేయాలనే ఉద్దేశంతో ఈ రంగుల పండుగ జరుపుకోవటం అంటారు. పూర్వకాలం మోదుగ చెట్టు పూలను తీసుకొచ్చి ఆ పూలతోటి ఈ రంగులు తయారు చేసి హోలీ పండుగ చేసుకునేవాళ్ళు. రాను రాను కాలక్రమేణా అన్ని రంగులు మనకి దొరకటం చేత ఆ రంగులతోటి హోలీ చల్లుకుంటున్నారు. ప్రభుత్వం వారు ఈ రంగులని కొన్నిని చిమ్ముకోవడం వల్ల చర్మ వ్యాధులు వస్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగా కొన్ని రంగుల్ని నిషేధించడం కూడా జరిగింది. కన్యారాశి. కన్యారాశికి అధిపతి బుధుడు. ఈ కన్యారాశి వారు ఆకుపచ్చ రంగుని బుధవారం నాడు ధరించటం వల్ల వ్యాపార రంగంలో స్త్రీలు ముందుకు సాగడం జరుగుతుంది. పురుషులు కూడా వ్యాపార రంగంలో ముందుకు వెళతారు. అలాగే వీరికి ఇవి కాకుండా brown colour, white colour, green colour, బూడిద రంగు కూడా కలిసి వస్తాయి. ఎల్లో, గ్రీన్ కూడా వీరికి బాగా కలిసి వచ్చేటువంటి రంగులు. వీరు మీ కుటుంబ పరంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు, కొన్ని ఆస్తిపరమైనటువంటి వ్యవహారాలు ముందుకు సాగనప్పుడు, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్యటువంటి కొన్ని గొడవలు ఏర్పడుతున్నప్పుడు, కుటుంబంలో అశాంతి ఏర్పడినప్పుడు, వ్యాపారంలో లాభాలు రానప్పుడు వీరు మహావిష్ణువుని లక్ష్మీదేవిని ఆరాధించండి. శుక్రవారం రోజున తులసి దళాలతోటి మహావిష్ణువుని అష్టోత్తరాన్ని చేయండి. అలాగే శుక్రవారం నాడు ప్రదోషకాలంలో మహాలక్ష్మీదేవి కుంకుమతోటి అష్టోత్తరాన్ని చేయండి. అలాగే ఈ వ్యాపార సమస్యల నుంచి, ఆస్తి సమస్యల నుంచి బయటపడటం కోసం కనకధరా స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఆ మహాలక్ష్మి అనుగ్రహ కటాక్షాలను పొందండి. అలాగే ఈ కన్యారాశి వారికి ఎటువంటి కష్టతరం వచ్చినా, ఆర్థిక పరంగా ఎంత ఇబ్బందులు కలిగినా ఆ మహావిష్ణువు, ఆ మహాలక్ష్మిని మీరు ప్రార్థించడం వల్ల, భక్తి శ్రద్ధలతోటి ఆ మంత్రాన్ని జపించడం వల్ల మీకు తప్పకుండా ఆయుష్, ఆరోగ్యము, మనశ్శాంతి, కుటుంబంలో కలతలన్నీ సమసిపోయి మానసికంగా మంచి మార్గంలో ఉంటారు. ఈ కన్యారాశి వారు మీరు అనుకున్న విధంగా ధరించాలి అనుకుంటే పచ్చని ధరించడం వల్ల కూడా మీకు వ్యాపారపరంగా అన్ని పరంగా మీకు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. లోకకంటకుడైన హిరణ్యకశిపుడు బ్రహ్మ గురించి ఏకధాటిగా తపస్సు చేసి ఆయన దగ్గర నుంచి అద్భుతమైనటువంటి వరాలు పొందాడు. అలా వరాలు పొందినటువంటి హిరణ్యకశిపుడికి కొంత అహంకారము అహంభావము పెరిగి ప్రజలు భగవంతుడిని పూజ చేస్తున్నటువంటి ప్రజలని దేవుడు ఎక్కడా లేడు, నేనే సర్వాంతర్యామిని, నన్ను పూజించండి అని ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. ప్రజలందరూ భగవంతుణ్ణి వేడుకున్నారు, ఈ లోకకంటకుడైన రాక్షసుల బారి నుంచి మమ్ము కాపాడు స్వామి అని. అయినా హిరణ్యకశిపుడి నుంచి కాపాడటం కోసం భగవంతుడు ఎన్నో అవతారాలు ఎత్తుతూనే ఉన్నాడు రాక్షసుల నుంచి కాపాడటానికి. హిరణ్యకశిపుడికి కొడుకు ప్రహ్లాదుడు. అతను విష్ణు భక్తుడు. అతను తండ్రి చేసేటువంటి ఈ ఘోరాలన్నీ చూడలేకుండా ఉండేవాడు. మహావిష్ణువుని ప్రార్థిస్తూ ఆయన్ని అహర్నిశలు ఆరాధిస్తూ ఉండేవాడు. హిరణ్యకశిపుడికి ఈ ప్రవర్తన నచ్చక నన్ను పూజించు, నేనే దేవుణ్ణి అని ప్రహ్లాదుడు చెప్పాడు. కానీ ప్రహ్లాదుడు వినకుండా ఉండడం చేత అతన్ని ఎన్నో విధాలుగా శిక్షించాడు. పాము విషాన్ని అతని నోట్లో వేయడం వల్ల ఆ పాము విషము ఆ మహావిష్ణువు అనుగ్రహ కటాక్షాల చేత అమృతంగా మారింది. అలాగే ఏనుగుల చేత ప్రహ్లాదుని తొక్కించాడు. ఆ సన్నివేశాన్ని నుంచి కూడా ఆ మహావిష్ణువు కాపాడాడు. అలాగే హోలీమాత ఒడిలో కూర్చుని ప్రహ్లాదుని మంటల్లో వేయడం వల్ల ఆ హోలీమాత ఆమె మీద ఉన్నటువంటి కండువాని ప్రహ్లాదుని మీద కప్పింది. హోలీమాత ఒక్కతే మంటల్లో ఉంటే ఆమె ఎప్పుడూ మరణించదు, చనిపోదు, కాలిపోదు అనేటువంటి వరం ఉంది. కానీ ప్రహ్లాదుని కాపాడటం కోసం ప్రయత్నం చేయడం వల్ల ఆమె అగ్నికి దహనమైపోయింది ఈ హిరణ్యకశిపుడి చెల్లెలు హోలీదేవి.
ఈ విధంగా ప్రహ్లాదుడు మంటలలో నుంచి బయటపడటం జరిగింది. అలాగే ప్రహ్లాదుని ఎన్నో విధాలుగా కొండల మీద నుంచి పడవేశారు. అయినా ఆ మహావిష్ణువు పట్టుకొని కాపాడి బయటికి తీసుకొచ్చాడు. అలా హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి నీ దేవుణ్ణి చూపించు, నీ మహావిష్ణువుని చూపించు అని గట్టిగా నిలదీయడం వల్ల ప్రహ్లాదుడు తండ్రికి ఆ మహావిష్ణువుని చూపిస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఈ స్తంభంలో ఉన్నాడా నీ దేవుడు అని చెప్పగా ఆ స్తంభం విరుచుకొని శ్రీ మహావిష్ణువు సగం మానవ అవతారం, సగం సింహరూపంలో జంతు రూపంలో రావడం, హిరణ్యకశిపుడు తీసుకున్న వరానికి భూమి మీద చనిపోడు, ఆకాశంలో చనిపోడు, వెలుతురులోనూ చనిపోడు, చీకట్లోనూ చనిపోడు. అలా ఆ విధంగా ఆ వరాల నుంచి ఏ విధంగా సంహరించాలనేది ఆ స్వామివారికి తెలుసు. కాబట్టి అసురు సంధ్యవేళ గడప మీద కూర్చొని అతన్ని ప్రాణాలు తీసి ప్రహ్లాదునికి దర్శనమిచ్చాడు. ఉగ్ర రూపంలో ఆ మహావిష్ణువు హే నరసింహస్వామి రూపంలో అలా ప్రహ్లాదుడికి దర్శనమివ్వడం కూడా జరిగింది. ఇంకొక హోలీకి ఇది ఒక కథ. రెండో కథ, ఈశ్వరుడు తపస్సులో ఉన్నప్పుడు అమ్మవారు పార్వతీదేవి యొక్క ఆశీస్సులతోటి మన్మధుడు శివుని మీద మన్మథ బాణాలు ప్రయోగించడం జరిగింది. ఆ బాణాలకి శివుడు తపస్సు భంగం జరిగి తాను త్రినేత్రంతో ఆ మన్మధుణ్ణి దగ్ధం చేశాడు. అప్పుడు రతీదేవి అమ్మవారిని ప్రార్థిస్తూ అయ్యవారిని ప్రార్థిస్తూ మన్మధుడిని బతికించడమని ఎన్నో విధాలుగా ప్రార్థించింది. ఆ ప్రార్థనలకి మన్నించినటువంటి ఈశ్వరుడు నీకు తప్పకుండా మన్మధుడు కనిపిస్తాడు అనేటువంటి వరాన్ని ఇచ్చాడు. ఆ విధంగా కూడా హోలీకి ఇదొక కథగా చెప్పుకుంటారు. ఇది కాకుండా కృష్ణ పరమాత్ముడు నల్లగా ఉన్నాడని అందరూ గోపికలు అనుకుంటూ రాధా కూడా అనుకుంటాం వల్ల వాళ్ళమ్మకి వెళ్ళి చెప్తాడు కృష్ణుడు. అప్పుడు వాళ్ళమ్మ కొన్ని రంగుల్ని తీసుకొచ్చి వాళ్ళ మీద చల్లమని చెప్తుంది. వాళ్ళు కూడా ఆ రంగులకి రంగురంగులుగా ఉంటారు.
ఈ విధంగా కూడా రాధాకృష్ణులు కేళి అంటే రంగులతోటి ఆడుకోవడం జరిగింది. ఇది కూడా ఒక హోలీకి ఒక కథగా నిర్ణయించారు. ఈ విధంగా మన భారతీయ సాంప్రదాయ ప్రకారంగా హోలీ పండుగని ప్రతి రాష్ట్రంలోనూ చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు అందరూ కూడా ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఆ పండుగని హోలీ మంటలు వేసి పాటలతోటి ఆనందంగా గడుపుతూ రకరకాలైనటువంటి నృత్యాలు చేస్తూ ఈ రంగుల్ని పిచికారీ కొట్టుకుంటూ ఆనందిస్తూ ఉంటారు అందరూ. దీనికి కుల మత భేదాలు లేవు, పెద్ద చిన్న అనేది లేదు. ప్రతి ముసలి వాళ్ళు కూడా ఆ ఆనందాన్ని పంచుకుంటానికి, ఉల్లాహ ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని పంచుకుంటానికి ఈ హోలీ పండుగలో పాల్గొంటూ ఉంటారు. ఇవి హోలీ పండుగకి మనకి తెలిసినటువంటి సాంప్రదాయమైనటువంటి రంగుల పండుగ ఈ హోలీ పండుగ.